సూచనలండి.
వెనకరండి. పార్టిసిపేషన్ అందరు ఫినిషింగ్ వచ్చి
Okay, complete with on your mark.
Feel అవ్వద్దు. సో ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకి మాత్రం అప్రిషియేషన్. వెరీ గుడ్ మా, very good. Next, thank you అండి. నెక్స్ట్ వెళ్ళొద్దండి, మీ మీ యొక్క డీటెయిల్స్ మేము కలెక్ట్ చేసుకొని స్టేట్లో. Very good. So వీళ్ళందరూ విన్నర్స్ అండి, స్టేట్ రావాలి. నెక్స్ట్ ఎం మహీధర్, నేను ఆల్ the best kids.
ఈరోజు నెల్లూరు జిల్లాలో సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖున youth fest five K red run మ్యారథాన్ని మనము నాకో అండ్ ఏపీ సాక్స్ వారి సౌజన్యంతో మనం ఈరోజు నిర్వహిస్తున్నాము. ఇది పదిహేడు సంవత్సరం నుంచి ఇరవై ఐదు సంవత్సరంల పిల్లలందరికీ, ఇది మేల్స్, ఫీమేల్స్, ట్రాన్స్జెండర్స్ అందరికీ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇది మెయిన్గా ప్రజల్లో హెచ్ఐవి ఎయిడ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్. ఇది ఇది అందరికీ ప్రజలకు హెచ్ఐవి అవే ఎయిడ్స్ మీద అవేర్నెస్ కల్పించడానికి ఇది నాకో అండ్ ఏపీ సాక్స్ వారి సౌజన్యంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందులో ఫస్ట్ ప్రైజు పదివేలు, సెకండ్ ప్రైజు ఏడు వేలు ఇవ్వబడుతుంది. ఇది అందరికీ ప్ర- ప్రజల్లో మెయిన్గా అవేర్నెస్ కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాము. Thank you, thank you one and.
ప్రముఖులకి, పట్టణ ప్రజలందరికీ కూడా ముందుగా వైద్య ఆరోగ్య శాఖ తరపున మేము నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో ఒక అవగాహన కల్పించాలి. ఈ హెచ్ఐవి ఎయిడ్స్ అనేటువంటిది దాని మీద భారీ ఎత్తున అవేర్నెస్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మనం రీసెంట్గా కూడా మన కాంపిటీషను వక్తృత్వ పోటీలు కూడా నిర్వహించడం జరిగింది ఆర్ఐఓ గారు వారు యొక్క సమక్షంలో. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క ఫైవ్ కే రన్ని మనం మన గౌరవ డిఎంహెచ్ఓ గారి యొక్క ఆధ్వర్యంలో ఇప్పుడు మనం కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారం ఏపీ శాఖ మరియు న్యాకో యొక్క సౌజన్యంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ కూడా ఎయిడ్స్ గురించి మనం అవగాహన అనేటువంటిది తెలియచేయాలి. ఎయిడ్స్ ఏ విధంగా వస్తుంది, ఎలా స్ప్రెడ్ అవుతుంది, దాన్ని ఎలా నివారించుకోగలగాలి మనం అనేటువంటి దాన్ని, ఒకవేళ ఈ యొక్క టెస్టింగ్ రేట్ని కూడా మనం పెంచాలి అనేటువంటిది, టెస్టింగ్ రేట్ పెంచినట్లయితే ఆటోమేటిక్గా కేసులు కూడా వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క అవేర్నెస్ క్యాంపెయిన్ జరుగుతుంది. ఇది పదిహేడు నుంచి ఇరవై సంవత్సరాల ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పోటీల్లో పాల్గొన పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. తర్వాత మెయిన్గా ఈ ఎయిడ్స్ అనేటువంటిది రెండు వేల పదిహేడులో ఒక చట్టం కూడా వచ్చింది. ఆ చట్టం గురించి కూడా పిల్లలందరికీ కూడా తెలియాలి అనేటువంటి ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. నైన్ సెవెన్ అనేటువంటి ఒక కాల్ ఒకటి ఉంది, అది ఫ్రీ కాల్. అది ప్రతి ఒక్కరు కూడా ఈ ఎయిడ్స్ గురించి తెలుసుకోవాలి ఆ యొక్క కాల్ ద్వారా కూడా అనేటువంటిది కూడా చెప్పడం జరుగుతుంది. So thank you, thank you one and all.